ఏటేటా వస్తుంది ఈ చవితి పండుగ, విఘ్నేశుని పండుగ. కోటొక్క భక్తులకిది ఏ కన్ను.
మనుషులు లేరు కదా అలా?
లేదు లేదు లేదు. ఇది పోయిందా ఒకటి?
ఆగింది.
పోయింది పోయింది, ఒకటి చిన్నది పోయింది.
ఓ, కొత్త కారు మరి, కొత్త కారు.
కొత్త కారు.
అమ్మా, చాలా మంది బండి చాలా అయ్యా.
ఆయ్, పల్ట అవుతుంది, పల్ట అవుతుంది, ఏయ్! పల్ట అవుతుంది.
చాలా మీద ఉంది బండి అసలు.
చాలా మంది బండి. పోతున్నాయి పోతున్నాయి, ఇక పోతాయి పోతాయి. పోదాం, వెళ్ళిపోయింది. ఫస్ట్ టైం ఇది కామెడీ అసలు మీ కామెడీలా రోజు పాము పాము.
సైకిల్ మరి తీసారా కార్లో మీరు?
సర్ఫరాజ్ కాట్రే.
అన్న పోతున్నాయి బాబు కారు.
పోతున్నాయి, పోయినాయి పోయినాయి. ఒకటి, రెండు, కాదు మూడు.
మూడు. పోతాయి, ఇవి కూడా పోతాయి.
కాదా bus.
Housing board, housing board, Kamareddy housing board friends.
ఖలాస్.
5 కార్లు వాగులో కొట్టుకపోతున్నాయి. Housing board,
ఇంకా రెండు కార్లు మన రన్నింగ్లో ఉన్నాయి.
హౌసింగ్ బోర్డ్. ఇంకా 2 కార్లు పెండింగ్ లో ఉన్నాయి. ఈ బైక్ కూడా కొద్దిసేపు అయితే పోతుంది.
పోయి రన్నింగ్ కోరుకుంటున్నాం.
ఇక్కడ పాము ఉన్నది, కట్ల పాము, ఇక్కడ పాము ఉన్నది.
నువ్వు ఇక్కడ తిరుగు, అటు పోకు.
ఓ షటర్ మొత్తం అంతా పోతున్నాయి.
అయిపోయి
తాళం తాళం పళ్ళు కొట్టుకుంది చూసా, తాళం పళ్ళు కొట్టుకుంది.
చూడు ఇక
టైర్లు వీర్లు.
పాము పాము ఊరుకుంటున్నా పాము.
పోయినాయి కారు మాయం. అన్నా.
ఏటేటా వస్తుంది ఈ చవితి పండుగ, విఘ్నేశుని పండుగ. కోటొక్క భక్తులకిది ఏ కన్నుల.
బాగా రెయిన్ఫాల్ పడుతున్నాయి నిన్న రాత్రి నుంచి. District administration, police, fire teams, SDRF teams, NDRF teams అన్నీ అలర్ట్గా ఉన్నాయి. రెస్క్యూ నడుస్తుంది. 500 పర్సన్స్ దాకా ఇప్పటి వరకు రెస్క్యూ చేయడం జరిగింది. ఇప్పుడు ఎన్హెచ్లో రెండు ప్లేసెస్లో, నేషనల్ హైవే 44లో రెండు ప్లేసెస్లో రోడ్ కట్ ఆఫ్ అయింది. ఒక ప్లేస్లో ఇప్పుడు క్లియర్, జేసీబీతో క్లియర్ చేపిస్తున్నాము. ఏ పరిస్థితుల్లో ఎవరు కూడా బయట రావద్దు. మీరు ఎక్కడ ఉంటే అక్కడ ఉండాలి. And help line numbers 100, dial 100 and district help line నెంబర్లో కాల్ చేయాలి. మీరు అక్కడికి ఫుడ్ అండ్ వాటర్ అరేంజ్ చేపిస్తున్నారు. డిస్ట్రిక్ట్ హెల్ప్ లైన్ నెంబర్ కూడా అందరూ నోట్ చేయండి: 08468220069.